Hello friends, మీరు వింటున్నారు AI Sandadi. ఫ్రెండ్స్, ఎప్పుడైనా గమనించారా? మన జీవితమంటే పెద్ద పెద్ద విజయాలు మాత్రమే కాదు. నిజానికి ఆ చిన్న చిన్న జెస్చర్స్, ఆ చిన్న చిన్న కృతజ్ఞతలు, మనం పంచే ఆ చిన్న నవ్వులు, అవే మన జీవితాన్ని నిజంగా అందంగా తీర్చిదిద్దుతాయి. ఎప్పుడో ఎవరికో మనం చేసిన చిన్న సాయం, బాధలో ఉన్న స్నేహితుడి భుజం తట్టి ఇచ్చిన చిన్న సపోర్ట్, తెలియని వ్యక్తికి ఇచ్చిన ఒక వామ్ స్మైల్, అవేవి మనకి పెద్దగా అనిపించకపోవచ్చు, కానీ అవే మన క్యారెక్టర్ని, మన వ్యక్తిత్వాన్ని డిఫైన్ చేస్తాయి. మనమెప్పుడూ పెద్ద పెద్ద గమ్యాలు, డెడ్లైన్స్, ప్రమోషన్ల వైపే చూస్తుంటాం. అవే లైఫ్ అనుకుంటాం. కాని నిజం చెప్పనా, ఆ పెద్ద విజయాలు మనకి స్టేటస్ని ఇస్తాయేమో, కానీ మనకి సాటిస్ఫాక్షన్ ఇచ్చేవి మాత్రం ఈ చిన్న చిన్న Kindness మూమెంట్సే. కష్టాల్లో ఉన్నప్పుడు మనం తీసుకున్న చిన్న డెసిషన్స్, మనం చూపించిన చిన్న శ్రద్ధ, అవే మన బంధాల్ని బలంగా మారుస్తాయి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. మీకు బాగా గుర్తుండిపోయిన మెమరీసేవి? పెద్ద ఈవెంట్స్ కాదేమో, ఎవరో మనస్ఫూర్తిగా thank you చెప్పిన ఆ క్షణమే కదా. సో రిమెంబర్, జీవితాన్ని ఆస్వాదించడమంటే ఈ చిన్న చిన్న జెస్చర్స్ని సెలబ్రేట్ చేసుకోవడమే. చిన్నగా ఉండొచ్చు, కాని వాటి ప్రభావం మాత్రం చాలా పెద్దది. Stay kind, stay happy.